Hello friends, welcome to ELIP property. Friends, మనకు మణికొండ లొకేషన్లో రెసిడెన్షియల్గా స్టే చేయాలన్న పర్పస్ తోటి మనకు తక్కువ బడ్జెట్లో 2 BHK flats కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి వాళ్ళ రిక్వైర్మెంట్కి సూటబుల్గా మనకు రీజనబుల్ బడ్జెట్లో ఒక resale semi furnished 2 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇది మణికొండ లొకేషన్లో మనకు 2 BHK residential semi furnished flat అండి. 55 lakhs బడ్జెట్లోనే సేల్కి అవైలబుల్ ఉంది. ఎవరైతే రెంటల్ ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలన్న ప్లానింగ్ తోటి ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేయాలనుకున్నా, లేదా మణికొండ, నార్సింగి దాని సరౌండింగ్ లొకాలిటీలో రెసిడెన్షియల్గా స్టే చేయాలన్న ప్లానింగ్ తోటి ప్రాపర్టీ సర్చ్ చేస్తున్నా వాళ్ళ రిక్వైర్మెంట్కి సూటబుల్గా ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయి ఉందండి. 950 స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియాలో 2 BHK residential portion అనేది with semi furnished interior wood వర్క్తో కంప్లీట్గా ఫాల్ సీలింగ్ చేయించి ఈ రీసేల్ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చింది. గ్రౌండ్ లెవెల్లో డెడికేటెడ్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. ప్రాపర్టీకి సంబంధించిన కండిషన్, ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ 2 BHK ఫ్లాట్లో మనకు చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చి మాస్టర్ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారండి. 2 BHK floor ప్లాన్లో మనకు drawing area, living area, kitchen, kitchen అటాచ్డ్గా utility space, children cum guest bedroom, common living ఏరియాకి కనెక్టెడ్గా కామన్ వాష్రూము అండ్ లివింగ్ ఏరియాకి కనెక్టెడ్గా sitout balcony, master bedroom, master బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఫ్లోర్ ప్లాన్ ప్రకారం ప్రొవైడ్ చేశారండి. ఫ్లాట్ మొత్తం కంప్లీట్గా ఫాల్ సీలింగ్ ఉంది. మున్సిపల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ఒక స్టాండర్లోన్ అపార్ట్మెంట్ బిల్డింగ్లో మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఈ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మా మణికొండ లొకేషన్లో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఫ్లాట్ సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ అయితే చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైతే కామన్ వాష్రూమ్ లివింగ్ ఏరియాకి కనెక్టెడ్గా ఉందో అది ఇండియన్ ఆప్షన్ అయితే ఇచ్చారండి. ఇది బాల్కనీ స్పేస్. అపార్ట్మెంట్కి మనకు 2 సైడ్ రోడ్ కనెక్టివిటీ ఉంది. North side and west side road connectivity ఉంది. గ్రౌండ్ లెవెల్లో పార్కింగ్ ఇచ్చి 5 ఫ్లోర్స్ కన్స్ట్రక్షన్ అండి. ఈచ్ ఫ్లోర్కి 2 ఫ్లాట్స్, టోటల్ అపార్ట్మెంట్లో 10 ఫ్లాట్స్. గ్రౌండ్ లెవెల్లో మన కమ్యూనిటీస్ కింద ఎలివేటర్ ఫెసిలిటీ, వాచ్మెన్కి సంబంధించిన room, CCTV surveillance, municipal water connection అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు 4 years old అండి. ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఎవరైతే రెంటల్ ఇన్కమ్ని బేస్ చేసుకొని ప్రాపర్టీ పర్చేస్ చేయాలన్న ప్లానింగ్ తోటి సర్చ్ చేస్తున్న వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ మీద మణికొండ లొకేషన్లో semi furnished interior wood work ఉంది కాబట్టి ఎవ్రీ మంత్ 22,000 దాకా రెంటల్ ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుందండి. ఎవరైతే బ్యాంక్ లోన్ మీద మనకు ప్రాపర్టీ పర్చేస్ చేస్తున్న వాళ్ళకి రెంటల్ ఇన్కమ్ అనేది ఈఎంఐ ఆప్షన్ బాగా సపోర్ట్ అవుతుంది ప్రాపర్టీ ఓన్ చేసుకోవడానికి.
మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్లో మనకు వెస్టర్న్ ఆప్షన్ అండి ప్రొవైడ్ చేసింది. మోస్ట్లీ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్సైడ్ ఫ్లోర్ ప్లాన్ ఇస్తే వీడియోలో కవర్ చేశాను. ఇప్పుడు మీ గ్రౌండ్ లెవెల్లో పార్కింగ్ స్పేస్ ఏదైతే అపార్ట్మెంట్లో లొకేట్ అయ్యిందో అది మీకు వీడియోలో కవర్ చేస్తున్నానండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఎటువంటి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకున్నా మీకు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారండి. ఇది గ్రౌండ్ లెవెల్ పార్కింగ్ స్పేస్ అపార్ట్మెంట్కి సంబంధించి. Thank you.